మలయాళం నుంచి వచ్చిన నటీనటులు మాత్రమే కాదు, మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా టాలీవుడ్లో సపరేట్ క్రేజ్ ఉంటుంది. అలాంటి మ్యూజిక్ డైరెక్టర్స్లో గోపి సుందర్ ఒకరు. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాలకు సంగీతాన్ని అందించారు గోపి సుందర్. అయితే ఆయన ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తల్లి లివి సురేష్ బాబు తన 65వ ఏట కన్నుమూశారు. కేరళలోని కుర్కెంచేరిలోని తన నివాసమైన అజంతా అపార్ట్మెంట్స్లో లివి సురేష్ బాబు కన్నుమూశారు. గురువారం మధ్యాహ్నం 3 గంటలకు వడూకర క్రిమిటోరియం వద్ద గోపీసుందర్ తల్లి అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. గోపీసుందర్ తల్లి మరణ వార్తను తెలుసుకున్న సినీ సెలబ్రిటీలు మ్యూజిక్ డైరెక్టర్కు ధైర్యం చేకూరాలని కోరుకుంటున్నారు. తన తల్లి మరణ వార్తను స్వయంగా తానే సోషల్ మీడియాలో షేర్ చేశారు గోపీసుందర్. అమ్మా, నువ్వు నాకు జీవితాన్ని, ప్రేమను ఇచ్చావు. నా కలలను నిజం చేసుకునే ధైర్యాన్ని ఇచ్చావు. నేను క్రియేట్ చేసే ప్రతి సంగీత స్వరంలో నువ్వు నాపై చూపించిన ప్రేమే ఉంటుంది. నువ్వు వెళ్ళిపోలేదు. నా మనసులో, మెలోడీస్లో, నేను వేసే ప్రతి అడుగులో నాతోనే ఉన్నావు. నీ ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కానీ నువ్వు నాతోనే ఉంటూ నన్ను చూస్తున్నావని నాకు తెలుసు. రెస్ట్ ఇన్ పీస్ అమ్మా. నువ్వు ఎప్పటికీ నా బలానివి, నాకు దారి చూపించే వెలుగు అంటూ ఎమోషనల్ నోట్ షేర్ చేశారు. గోపి సుందర్ షేర్ చేసిన పోస్ట్ చూసి అభిమానులు సైతం ఎమోషనల్ అవుతున్నారు. తనకు ధైర్యం చేకూరాలని కోరుకుంటున్నారు. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. తన తల్లి మృతికి సంతాపం తెలియజేస్తూ పోస్టులు కూడా షేర్ చేస్తున్నారు. 2006లో విడుదలైన నోట్బుక్ మూవీతో మ్యూజిక్ డైరెక్టర్గా మాలీవుడ్లో అడుగుపెట్టారు గోపి సుందర్. అది కూడా కేవలం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కంపోజర్ చేయడానికి మాత్రమే అవకాశం వచ్చింది. తర్వాత కూడా ఎన్నో సినిమాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించారు. తర్వాత సినిమాకి పూర్తిగా వర్క్ చేయడం ఆయన మొదలుపెట్టారు. చాలామంది మేకర్స్ ఆయనకి పూర్తి అవకాశం ఇచ్చారు. తన మ్యూజిక్ ప్రేక్షకులకు బాగా నచ్చింది. మలయాళంలోనే కాదు, కెరీర్ మొదట్లోని హిందీ, తమిళ భాషల్లో కూడా తన మ్యూజిక్తో ప్రయోగాలు చేశారు. సౌత్లో కూడా ఆయనకు చాలామంది, అంటే లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. అన్ని భాషల ప్రేక్షకులకు దగ్గరయ్యారు గోపి సుందర్. గోపి సుందర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని ఇష్టపడిన మేకర్స్ తనకు మెల్లగా మ్యూజిక్ డైరెక్టర్గా కూడా అవకాశాలు ఇచ్చారు. అలా ముందుగా దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన ఉస్తాద్ హోటల్ సినిమాకు మ్యూజిక్ అందించి కెరీర్ను మొదటి బ్రేక్ అందుకున్నారు ఆయన. ఆ తర్వాత ఎన్నో మలయాళ హిట్ సినిమాలకు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. ఏడాదికి సుమారు 8 పైగా చిత్రాలకు సంగీతాన్ని అందిస్తూ మలయాళ ఇండస్ట్రీలో ఫుల్ బిజీ అయిపోయారు. తెలుగులో the family star, 18 pages వంటి సినిమాలకు సంగీతాన్ని అందించి తెలుగు ప్రేక్షకులు కూడా దగ్గరయ్యారు. అయితే గోపి సుందర్ ఇంట ఇలా తీవ్ర విషాదం చోటు చేసుకుందని తెలిసి తెలుగులో ఉన్న ఆయన అభిమానులు కూడా చాలామంది సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఇక మలయాళ ఇండస్ట్రీకి చెందిన చాలామంది ప్రముఖులు ఆయనతో కలిసి వర్క్ చేసిన వారు, ఇక సంగీత ప్రపంచానికి సంబంధించిన అందరూ కూడా నివాళులర్పించేందుకు నివాసానికి కూడా తరలివస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో అభిమానులు మాత్రం పెద్ద ఎత్తున ఆమెకు నివాళులర్పిస్తున్నారు.